మన భూమి ప్రమాదంలో ఉందన్న నిజం మీకు తెలుసా? అంతరిక్షంలో ఎప్పుడైనా ఏమైనా జరగవచ్చు. ముఖ్యంగా గ్రహశకలాలు, అస్ట్రాయిడ్ తరచూ భూమి వైపు వస్తూ సూర్యుడి చుట్టూ రౌండ్ కొట్టి వెళ్ళిపోతూ ఉన్నాయి. అవి భూమికి దూరంగా ఉంటున్నాయి కాబట్టి ఎలాంటి హాని జరగట్లేదు. అలా కాకుండా భూమిని ఢీకొంటే భూకంపం వచ్చే ప్రమాదం ఉంటుంది. అలా కాకుండా భూమిని కొద్దిగా తాకుతూ వెళ్ళిన వంద కిలోమీటర్లకు పైగా భూమి, అక్కడి భవనాలు తుడిచిపెట్టుకుపోయే ప్రమాదం ఉంటుంది. అంతేకాకుండా అవి భూమి వైపు వస్తే అది ముక్కలవ్వే అవకాశం ఉంటుంది. ఇంకా వీటి గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే ఈ కిందున్న లింకును క్లిక్ చేసి చూడండి.